ఆధ్యాత్మికతకు ఆలవాలంగా విరాజిల్లుతున్న కార్తీక మాస శోభతో హేలాపురి నగరంలోని శైవాలయాలు దేదీప్యమానంగా భక్తి కాంతులీనుతున్నాయి. పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో శివస్మరణం, శివార్చనం, శివధ్యానం ఎంతో పుణ్యఫలప్రదంగా భావించే భక్తకోటి ఆ లింగరూపుణ్ణి కనులారా దర్శించి భక్తి తన్మయత్వాన్ని పొందింది. ఏలూరు నగరంలోని ఆలయాల్లో కార్తీక మాసం ప్రారంభం నేపథ్యంలో శైవాలయాల వద్ద నెలకొన్న భక్తుల సందళ్లను ఇప్పుడు చూద్దాం. పవిత్ర కార్తీక మాసం బుధవారం ఆధ్యాత్మిక శోభతో ప్రారంభమైంది. హేలాపురిలోని వివిధ శైవాలయాల్లో కొలువైన పరమేశ్వరునికి తెల్లవారుజామునే ఆలయాల అర్చకులు పంచామృతాభిషేకాలు, విశేష అర్చనలు నిర్వహించగా కైలాసవాసుని కమనీయ దర్శనం కోసం హేలాపురి భక్తలోకం తెల్లవారుజామునే నగరంలోని శైవాలయాలకు చేరుకోవడంతో అక్కడ సందడి వాతావరణం నెలకొంది. తొలుత ఆలయాల ప్రాంగణాల్లో నిర్దేశిత ప్రదేశాలను శుభ్రం చేసి రంగవల్లికల్ని తీర్చిదిద్దిన మహిళలు కార్తీక దామోదరుణ్ణి పసుపు కుంకుమలతో విశేషంగా పూజించారు. అనంతరం పరమ పవిత్రమైన కార్తీక దీపాలను వెలిగించి జ్యోతులకు భక్తిపూర్వకంగా నమస్కరించారు. ప్రధానంగా స్థానిక ఫతేబాద్లో వేంచేసి ఉన్న శ్రీ చౌడేశ్వరి రామలింగేశ్వర స్వామివారి ఆలయం, పవర్పేటలోని శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారి ఆలయం, అగ్రహారంలోని శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత ప్రతాప విశ్వేశ్వర స్వామివారి ఆలయం, జనార్దన స్వామి నగరేశ్వర కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం, శివగోపాలపురంలోని శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. స్వామివారి దర్శనార్థం ఇచ్చేసి ఉన్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీల సభ్యులు, అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు.
యోగ్యత సుఖ దామోదర గౌరీ దేవత ప్రీతయే అన్యోన్యక వత్ససహిత గోపూజ ఆఖ్యం కరిష్యమానః తదాదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి.
విష్ణుఖండే రుద్రసమాశ్రితాः
బ్రహ్మాధ్యే మాతృగుణా స్మృతాః
సాగరసరణే సప్తద్వీపా వసుంధరాः
అగ్నే పవిత్రే పరిశిష్యతే.
యజ్ఞేషు ఉద్దతే.
ఆపోదాయితం సర్వం విశ్వాం అమరదామాప సమ్రారాప విరాట దేవుష్యాప యోగుష్యాప సత్యమాప సర్వ దేవతా ఆదోభంద. తమలపాకు తీసుకుని గొడుగు పెట్టినట్టుగా బోర్లిచ్చి పట్టుకోండి. పునః ప్రాణమహేంద్రం దారుణస్వస్తు. దాంట్లో నమస్కారం చేయండి. ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త శుభ ముహూర్తోస్తు. అనాయకైకనాయకం వినాశకాయకం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృత నమస్కరం.
కలగద్దులు మళ్ళీ స్వామివారి దగ్గర వేసేయండి. మహాగణాధిపతయే నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని ధారయామి, రామరాభ్యాం వేదయామి, నృత్యం ఘోషయామి, ఆందోళికారోహయామి, మనుష్యోపచార సర్వోపచార పూజాం సమర్పయామి.
నాగులు గారు కనకారావు శైలకం.
ఏవం సంపూర్ణ
పూజ అయిపోయిన తర్వాత పెడతారు కానీ వేసేయండి.
సమర్పయామి.
నవరత్నయుత హేమస్వర్ణ సింహాసనం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి.
నీళ్ళు సమర్పయామి.
కూర్చోండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
కేశరాజనం సమర్పయామి.
ముందు ముందు నీళ్ళు శుద్ధోదక స్నానం సమర్పయామి.
సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి.
స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
స్నానానంతరం శుద్ధాజనం సమర్పయామి.
రెండు పుష్పాలు వేయండి. వస్త్రమం పుష్పం సమశ్వాం దధినో దేవసమః వస్త్రసహిత గోదేవతాభ్యో నమో నమః.
వస్త్రేక్యం సమర్పయామి.
వస్త్రైక్మం సమర్పయామి. రెండు అక్షతలు వేయండి మళ్ళీ.
యజ్ఞోపవేతం పరమం పవిత్రం వేష్యం దివ్యశ్రీ దివ్యశ్రీ చందనం సమర్పయామి.
తామోప్రీతి పరమేశ్వరం సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. హరిద్రంచమ యాని దేవి కళ్యాణదాయిని సౌభాగ్యామి. ఇలా వచ్చేయండి మళ్ళీ. కర్పూర
శ్రీ యాతనాగృహే
ప్రచోదయాత్. వత్ససేత గోదేవతాభ్యో నమో నమః. అదారం మీరు ఉండాలి, మీ వెనకాల నమస్కారాన్ని సమర్పయామి.
మంత్రం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ సమర్పయామి.
అప్పుడే కాదు, ప్రదక్షిణ చేసి చెప్తారు. బాబధమ్మాహం బాబాత్మా బాబసంభవః పాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర పరమేశ్వరే వత్సేత గోదేవతాభ్యో నమో నమః. అదారవిందయో సరస్వతి స్వరూపిణి వత్ససహిత గోదేవత.